అక్కడ నిర్మల్ కళానికేతన్, నిర్మల్ జిల్లా సమాఖ్య అందరూ. అనిల్ ఒక నిమిషం, ఒక్క నిమిషం అనిల్ మాట్లాడతారు స్టేజ్ మీద. నిర్మల్ వాళ్ళు చాలా యూట్యూబ్ ఛానల్లో కానీ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు.
ఒకటి ఫోటో తీయండి.
అక్కడ చాలా సినిమాల్లో కూడా వాళ్ళు చేశారు. అవకాశాలు ఎలా వచ్చాయో అనిల్ చెప్తారు, చాలా చెప్తారు. అనిల్ అక్కడ మైక్ తీసుకు నరేష్, అనిల్ మైక్. దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ వచ్చి కూర్చోండి. సార్ రాగానే డ్యాన్స్ చేస్తారా పిల్లలు? రెడీ ఉన్నారా?
నర్సయ్యాచారి గారు నర్సయ్యాచారి గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఇక్కడ ఓకేనా స్టేజ్? ఇది కట్ చేసి అనిల్ మాట్లాడండి.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులందరూ కూడా మా కళాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఒక మహా మహత్తర కార్యక్రమాన్ని నిర్మించి ఏర్పాటు చేసుకొని నిర్మల్ జిల్లా నుంచి మంచిర్యాల జిల్లాకి వచ్చి ఈ యొక్క శిక్షణ శిబిరంలో పాల్గొన్న మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి నిర్మల్ నుంచి మేము కూడా వచ్చాము. నిర్మల్లో ఇట్లాంటి కార్యక్రమాలను ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాము. మరి నేను కళారంగంలో చాలా అంటే ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు చేస్తూ వచ్చాను.
నేను వస్తాను.
మరి నేను ఎప్పుడూ నేను ఈ మధ్యలో ఉన్న రాజన్న గారు ఇంకా చాలా మంది ఉన్నారు. మా అందరికి కూడా ఈ యొక్క కళ కారణంగా మేము ఉంటూ ఒకసారి సినిమాలో టీవీలో కనబడితే ఎట్లా ఉంటుంది అని అనుకున్నప్పుడు మాకు అండదండగా ఉంటూ మా పితృ సమానమైనటువంటి మా గురువులు దండనాయకు సురేష్ అన్న గారికి మేము మా కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం.
సైలెన్స్.
నిజంగా ఒకసారి గట్టిగా అన్నకు చప్పట్లు కొట్టండి. మమ్మల్ని ఎప్పుడు వెన్నంటుండి మా అందరినీ ముందుకు నడిపిస్తూ మమ్మల్ని మర్చిపోకుండా ప్రతి కార్యక్రమానికి పిలుస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను నాగబాల, ఆత్మయాత్ర, పెద్దరికం, తర్వాత శభాష్ బేబీ, అపరాధి, ఇద్దరత్తల ముద్దులల్లుడు, కొమరం భీం వీరభీం, ధనలక్ష్మి తలుపు తడితే సినిమా సిల్లీ ఫెలోస్, అలాగే రీసెంట్గా ట్రెండ్ మారిన.